మేడం రండి, welcome welcome. మా షాప్కి రావడం ఆనందం. మేడం రండి. ఇక్కడ శారీస్ ఉన్నాయి, నగలు ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయి, రాఖీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా షాప్.
ఆ! హ్మ్. హుహు. అబ్బో!
చూడండి మేడం, చూడండి చూడండి,
అదే చూస్తున్నా, షాప్ అయితే బానే ఉంది. మరి కొత్త వెరైటీస్ పెట్టారా అన్ని రకాలు?
అన్నీ కొత్త. ముందు రండి మేడం. అయ్యో ఇగో చూడండి ఆ చీర, ఇగో ఇగో ఇది ఈ చీర నిన్నే వచ్చింది మేడం, బాంబే నుంచి డైరెక్ట్గా వచ్చింది.
ఆ! ఆ! ఏ ఆ చీర ఎప్పుడో నెల క్రితం చూసా. బిందెల బ్రదర్స్‌లో ఎప్పుడో కొన్నా నెల క్రితం అది.
ఎప్పుడో కొన్నారా?
హ్మ్.
అయ్యో మేడం, ఇది లేటెస్ట్గా 2 రోజుల క్రితం వచ్చింది చూడండి, ఎంత బాగుందో.
మీరు నన్ను బురిడి కొట్టేస్తున్నారు. నాకు లేటెస్ట్ మోడల్స్ కావాలి. నేను కట్టుకునేవి చూసి మా కాలనీలో వాళ్ళందరూ ఫాలో అవుతారు తెలుసా? నాకు లేటెస్ట్ కావాలి, లేటెస్ట్.
లేటెస్ట్ అంటే ఒక గంట క్రితం వచ్చింది మేడం ఈ శారీ చూడండి.
అయన్నీ ఎప్పటియ్యోనండి, నేను ఎప్పుడో కట్టేశాను. అన్నీ లేటెస్ట్ చూపించమంటే ఏంటి, మీ దగ్గర మంచివి లేవా?
ఈ మహాతల్లికి ఏమి చూపించినా నచ్చేట్టుగా లేదు, టాపిక్ మళ్ళించాలి. మేడం రేపు రాఖీ పండుగ, మీరు మీ సోదరులకి రాఖీ కడితే మంచి జరుగుతుంది.
ఆ! ఆ! హ్మ్.
బ్రహ్మాండ రాఖీ ఇదిగో 10 నిమిషాల క్రితం వచ్చాయి. ఇదిగో మేడం, ఇది చూడండి, లేటెస్ట్
ఇవి లేటెస్ట్‌వేనా? ఎంత?
500 ఓన్లీ.
అమ్మో! 500? ఇంకేమన్నా చూపించు. అది లేటెస్ట్.
ఇదిగో ఇది లేటెస్ట్ 200.
200 కూడా ఎక్కువే. ఇంకేమన్నా చూపించు.
200 కూడా ఎక్కువేనంటారా?
హ్మ్.
ఇదిగో ఇది 100
ఇదేదో బాగానే ఉన్నట్టుంది.
ఏమంటారా?
ఆ!
ఇంకొక విశేషం ఏంటంటే మేడం, ఈ రాఖీలన్నీ పూజలు పెట్టి భగవంతుడి దగ్గర అర్చన చేసి ఆశీర్వదించి పట్టుకొచ్చిన రాఖీలు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఎవరికి కడితే ఆ అన్నయ్య తమ్ముడు మీకు 1000 రూపాయలు అర్జెంటుగా చేతిలో పెట్టేస్తారు.
ఆహా! ఆ! ఆ! నిజంగానా? ఒట్టు.
ఒట్టు, మదర్ ప్రామిస్.
ఓ!
తీసుకోండి తీసుకోండి తీసుకోండి, ప్లీజ్ ప్లీజ్, thank you. డబ్బులు ఇచ్చేయండి. ఏమిటిది, ఏంటి ఏడుస్తున్నారు ఏంటి మేడం, ఏమైంది
మరి నాకు
మీకు? చెప్పైనా ఏడవండి, ఏడ్చైనా చెప్పండి.
నాకు అన్నదమ్ములు లేరండి, యాక్సిడెంట్లో చచ్చిపోయారు.
పోయారు, చచ్చిపోయారు, అదృష్టవంతులు.
హ్మ్. హ్మ్.
సరే ఏమిటి?
మరి కానీ మిమ్మల్ని చూస్తే అచ్చం మా అన్నయ్యలా ఉన్నారండి.
ఉన్నారా?
ఆ, ఈ రాఖీ మీకే కట్టేస్తా, పట్టండి.
కదండి. ఆహా, మంచి చేతులు దొరికింది నాకు.
మరే బ్రదర్, ఆ 100 రూపాయలు తగ్గించుకొని 900 ఇలా ఇచ్చే.
ఏమిటి? అమ్మో తల్లి, నమస్కారం మీకు.